Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మద ప్రేమ ఒంటరిగా కూర్చొని ఇక ఎలాగైనా భాగ్యం శ్రీవల్లిల నిజ స్వరూపాన్ని మామయ్య ముందు బయట పెట్టాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో నర్మదకి ఒక ఆలోచన వస్తుంది. ఇక వెంటనే బొద్దింక పడిన ఉప్మాని శ్రీవల్లికి ఇస్తుంది. ఇక దాంతో శ్రీవల్లి అది గబగబా తినేసి వాంతులు చేసుకుంటూ ఉండగా ఇక నర్మద ప్రేమ ఇద్దరు కూడా వేదవతి రామరాజుని పిలుస్తూ ఉంటారు. అది చూసిన శ్రీవల్లి, ఏయ్ ఏం జరిగింది, ఎందుకలా పిలుస్తున్నారు అనగానే అప్పుడు నర్మద, మా అత్తయ్య మావయ్య ఒక్కసారి ఇలా రండి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇంతలోనే వేదవతి బయటికి వచ్చి, ఏంటే చెవి కోసిన మేకలా ఎందుకలా అరుస్తున్నారు అని వేదవతి అనగానే అప్పుడు నర్మద, చూడండి అత్తయ్య, శ్రీవల్లి అక్క తల్లి కాబోతుంది, వాంతులు చేసుకుంటుంది అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న వేదవతి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వేదవతి, అమ్మా శ్రీవల్లి ఏంటమ్మా ఇంత జరుగుతున్నా నాతో ఎందుకు చెప్పలేదు అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటే ఇక నర్మద, అత్తయ్య వెంటనే ఆ వాళ్ళ అమ్మ నాన్నలకి ఫోన్ చేయండి అనగానే ఇక వేదవతి భాగ్యంకి ఫోన్ చేసి, వదిన శ్రీవల్లి తల్లి కాబోతుంది, వచ్చేయండి అని వేదవతి చెప్పగానే ఇక భాగ్యం చాలా సంతోషపడుతూ రామరాజు ఇంటికి వస్తుంది. ఇక అక్కడ అందరినీ చూస్తున్న భాగ్యం చాలా కోపంతో, చూసావా వదిన, ఈ ఇద్దరి కోడళ్ళు ఇంటికి ముందుగా వచ్చారు, కానీ ఈ ఇంటికి వారసుని ఇవ్వలేకపోయారు. నా కూతురే మొదటగా ఈ ఇంటికి వారసుని ఇవ్వబోతుంది అని చెప్పి గొప్పగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అది విన్న శ్రీవల్లి చాలా కోపంతో, ఆగండి, అసలు నేను తల్లినే కాబ కావడం లేదు, ఎందుకలా మీరు మాట్లాడుతున్నారు అనగానే అందరూ ఒక్కసారే షాక్ అవుతారు. ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారే షాక్ అవుతూ, పదండి మనం ఇక్కడే ఉంటే అల్లుడు గారు మనల్ని పది లక్షలు అడిగేలా ఉన్నారు అని చెప్పి ఇక భాగ్యం తన భర్త ఇద్దరూ కూడా అక్కడి నుంచి చాలా కంగారు పడుతూ వెళ్తూ ఉంటారు. అది గమనించిన ప్రేమ నర్మద వెంటనే వాళ్ళకి ఎదురుగా వచ్చి, ఏంటి పిన్ని అంత కంగారు పడుతూ వెళ్తున్నావు, ఏం జరిగింది అనగానే అప్పుడు భాగ్యం, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, మేమెందుకు భయపడి వెళ్తున్నాం అని భాగ్యం అనగానే అప్పుడు నర్మద, అవును పిన్ని, నీ తొందరపాటుతనం చూస్తే అలాగే ఉంది, ఏదో దొంగతనం చేసిందానిలా అలా వెళ్తున్నావు అని నర్మద అనగానే అప్పుడు భాగ్యం, చూడు మాకక్కడ బోర్డు బిజినెస్లున్నాయి, మేం వెళ్ళాలి అని చెప్పి ఇక భాగ్యం తన భర్త ఇద్దరూ కూడా బయలుదేరుతూ ఉంటారు. ఇక అది చూసిన నర్మద ప్రేమ ఇదే కరెక్ట్ టైం, వాళ్ళని ఎలాగైనా పట్టుకోవాలి అంటే వాళ్ళ వెనకాలే మనం ఫాలో అవ్వాలి, వాళ్ళ నిజ స్వరూపాన్ని బయట పెట్టాలి అని చెప్పి ఇక నర్మద ప్రేమ ఇద్దరూ కూడా భాగ్యం బండి వెనకాలే ఫాలో చేస్తూ వెళ్తూ ఉంటారు. ఇక కొంత దూరం వెళ్ళాక భాగ్యం నర్మద ప్రేమను చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. ఏమయ్యా, ఆ నర్మద డేగ కళ్ళతో మనల్నే చూస్తుంది, అసలు మనల్ని ఫాలో అవుతుంది, పద వెళ్దాం తొందరగా అని చెప్పి భాగ్యం తన భర్త ఇద్దరూ కూడా ఆ బండిని పక్కన పడేసి ఇక పరుగు పెడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే నర్మదా ప్రేమ, అక్క వీళ్ళు మనం చూసినట్టున్నారు, మన నుండి తప్పించుకున్నారు, ఎలాగైనా ఈరోజు వాళ్ళని పట్టుకోవాలక్క అని చెప్పి నర్మదా ప్రేమ ఇద్దరు కూడా భాగ్యంని తన భర్తని వెతుకుతూ ఉంటారు. ఇక ఎంత వెతికినా వాళ్ళు కనిపించకపోవడంతో ప్రేమ, అక్క పదక్క, వాళ్ళు మనల్ని చూసి మనల్ని నుంచి తప్పించుకునే పారిపోయారు, ఇక మనకి దొరకరు, వెళ్దాం పద అని చెప్పి నర్మదా ప్రేమ ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇంతలోనే ఒక చోట భాగ్యం తన భర్త, చూసారా ఆ నర్మద మనల్ని ఎలా పరిగెత్తించిందో, నేను ఊరుకోనండి, ఎలాగైనా ఆ నర్మద సంగతి చెప్తాను, లేకపోతే నా నిజ స్వరూపాన్నే రామరాజన్నయ్య ముందు బయట పెట్టాలని చూస్తుందా, దాని సంగతి చెప్తాను అని చెప్పి భాగ్యం తన భర్త మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే అది గమనించిన నర్మద వెంటనే భాగ్యం దగ్గరికి వెళ్ళి, ఏంటి పిన్ని మా నుంచి తప్పించుకోవాలని చూసారా, అయినా ఎక్కడికి వెళ్తారు, ఇదే ఊర్లో అద్దె కొంపలో ఉంటున్నారు కదా, మాకు నిజం తెలిసిపోయింది, చూడు పిన్ని ఇక నటించడం ఆపు, శ్రీవల్లి చేత అన్ని ప్లాన్లు వేసి ఇంట్లో గొడవలు పెట్టకు, ప్రేమ నన్ను మామయ్య ముందు అందరి ముందు ఒక దోషిలా నిలబెట్టి మమ్మల్ని అందరి ముందు అవమానించింది, అందుకే మీ నిజ స్వరూపాన్ని బయట పెట్టాలని ఇక్కడికి వచ్చాం అని చెప్పి ఇక నర్మద భాగ్యంని గట్టిగా పట్టుకొని, చెప్పు పిన్ని, నిజం చెప్పు, అసలు మీరు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, నీ కూతురు చేత ఇంట్లో ఎందుకు గొడవలు పెట్టిస్తున్నారు, నిజం చెప్తావా లేక నీ నిజ స్వరూపాన్ని మావి ముందు బయట పెట్టమంటావా అని చెప్పి ఇక నర్మద భాగ్యంని కొడుతూ ఉంటుంది. ఇక మాటలు విన్న భాగ్యం చాలా బాధపడుతూ, అమ్మా నర్మద నిజం చెప్తాను, కానీ నా కూతురి జీవితాన్ని నాశనం చెయ్యొద్దు, ప్లీజ్, మీకు దండం పెడతాను అని చెప్పి భాగ్యం అంటూ ఉంటే అప్పుడు నర్మద, చెప్పు, నిజం చెప్పు అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మా, నా కూతురు ఒక గొప్పింటి కోడలు కావాలని అనుకున్నాను, అందుకే నేను ఇడ్లీ బోండాలు అమ్ముతూ ఉన్నా, కానీ మాకు ఆస్తులు అంతస్తులు ఫైనాన్స్ బిజినెస్ ఉందని చెప్పి నేను రామరాజు కుటుంబాన్ని మోసం చేసి నా కూతుర్ని చందుకిచ్చి పెళ్లి జరిపించాను. ఆ పెళ్లి ఖర్చుల కోసం డబ్బు లేకపోయినా చందు దగ్గర పది లక్షల రూపాయలు తీసుకొని ఆ పెళ్లిని ఘనంగా జరిపించాను. రామరాజన్నయ్యకి ఎటువంటి డౌటు రాకుండా నేను పెళ్లి జరిపించానమ్మా అని భాగ్యం చెప్పగానే ఆ మాటలు విన్న నర్మదా ప్రేమ ఒక్కసారి షాక్ అవుతారు. ఏంటి ఇంత మోసం చేసి మళ్ళీ ఏమీ తెలియనట్టు నీ కూతురు చేత ఇంట్లో ప్లాన్లు వేసి ఇంటి బాధ్యతల్ని నీ కూతురికి వచ్చేలా చేశావు కదా, నీ సంగతి చెప్తా అని చెప్పి నర్మదా అనగానే అప్పుడు భాగ్యం, వద్దమ్మా, శ్రీవల్లి జీవితాన్ని నాశనం చెయ్యొద్దు, మీకు పుణ్యం ఉంటుంది, కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి భాగ్యం అంటూ ఉంటే అప్పుడు నర్మద, లేదు, ఇంతలా తెగించిన మీకు ఇక ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అని చెప్పి నర్మద అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అది చూసిన భాగ్యం వెంటనే చిటికలు వేస్తూ, చూడు నర్మద, ఇప్పుడు నా చేత నువ్వు నిజాన్ని చెప్పించావు, కానీ ఇప్పుడు నువ్వు వెళ్ళి రామరాజు అన్నయ్యకి చెప్పినా అన్నయ్య నీ మాటలు నమ్మడు. ఎందుకంటే ఇంట్లో మీ మాటలు ఎవరూ నమ్మరు. మీ ఇద్దరి భర్తలు కూడా మిమ్మల్ని అసహించుకుంటున్నారు. అత్తయ్య మావయ్య మీతో మాట్లాడడం లేదు. ఇక ఇంట్లో మీరు ఏకాకి, మీ మాట ఎవరింటారు? నువ్వు నిజం చెప్పినా తల కింద తపస్సు చేసినా అన్నయ్య మాత్రం మా గురించి అబ నిజమని అనుకోడు అని చెప్పి భాగ్యం అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న నర్మద నవ్వుతూ ఉంటుంది. అప్పుడు భాగ్యం, ఏంటి నవ్వుతున్నావేంటి? నువ్వు ప్రేమ కలిసి నా నిజ స్వరూపాన్ని మీ మామయ్య ముందు చందు ముందు బయట పెట్టాలని చూశారు, కానీ ఎలా తప్పించుకోవాలో నాకు తెలుసు. ఇక్కడ ఉన్నది ఎవరు? ఈ భాగ్యం అని చెప్పి ఇక భాగ్యం అంటూ ఉంటే అప్పుడు నర్మద, అవును పిన్ని, నీ గురించి మా మామయ్యతో నిజం చెప్పినా నమ్మడు, అందుకే నువ్వు మాట్లాడుతూ ఉండగా నువ్వు నేను ఇద్దరం మాట్లాడుకుంటూ ఉంటే ప్రేమ వీడియో తీసింది, ఆ వీడియోని మా మామయ్యకి చూపిస్తే నమ్మేస్తాడు కదా అని నర్మద చెప్పగానే ఇక ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే ప్రేమ ప్లీజ్ ఆ వీడియోని డిలీట్ చేయండి అని అంటూ ఉంటే అప్పుడు నర్మద, చూడు భాగ్యం, నువ్వు ఇప్పుడు మామయ్య ముందుకు నీ అంతట నువ్వు వచ్చి నిజాన్ని ఒప్పుకున్నావా సరే, లేకపోతే ఈ వీడియోని మా మామయ్యకు చూపిస్తే మా మామయ్య నీ మీద మరీ కోపంగా ఉంటాడు అని ప్రేమ అంటుంది. అప్పుడు భాగ్యం, సరేనమ్మా, ఈ నిజాన్ని నేను అందరి ముందు ఒప్పుకుంటాను, కానీ కాస్త టైం కావాలి అని భాగ్యం అనగానే అప్పుడు ప్రేమ, సరే పిన్ని, ఈరోజు రేపు టైం ఇస్తున్నాను, ఈ రెండు రోజుల్లో నువ్వు మా మావయ్య అత్తయ్య దగ్గరికి వచ్చి నిజం ఒప్పుకున్నావా సరే, లేకపోతే ఈ వీడియోని మా మావయ్యకు చూయించి నీ కూతురు నువ్వు చేసిన మోసం గురించి బావగారితో చెప్పేస్తాను అని చెప్పి నర్మదా ప్రేమ బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక భాగ్యం మాత్రం నర్మదా ప్రేమల గురించే ఆలోచిస్తూ చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఒకవేళ ఈ వీడియోని అన్నయ్యకి చూపిస్తే ఇక మమ్మల్ని జన్మలో కూడా క్షమించడు, నా కూతురి జీవితం నాశనమైపోతుంది ఎలా అని చెప్పి భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే నర్మదా ప్రేమ ఇద్దరు ఇంటికి వెళ్తారు. ఇక శ్రీవల్లి ప్రేమ నర్మదల కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. వాళ్ళని చూసిన శ్రీవల్లి వెంటనే వాళ్ళ దగ్గరికి వచ్చి చాలా కోపంతో రగిలిపోతూ, ఏంటి మీరిద్దరు ఉదయాన్నే అత్తయ్య మావయ్య ముందు నన్ను అంతలా బుక్ చేశారు, ఆ దానికోసం మీరు సంతోషపడుతున్నారా? చూడు, నన్ను ఇంతలా బాధ పెట్టిన మిమ్మల్ని వదలను, క్షమించను, ఇంతకి ఇంత అనుభవించేలా చేస్తాను, మిమ్మల్ని మావయ్య ముందు తప్పు చేసిన వాళ్ళలా నిలబెడతాను అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు నర్మద, ఏంటి బల్లక్క మేమేం తప్పు చేశామని? చూడు, నువ్వే కదా మేము ఎంత చెప్పినా ఆ ఉప్మా తినొద్దంటే నువ్వే లొట్టలేసుకుంటూ మరి ఆ ఉప్మా తిని వాంతులు చేసుకున్నావు, మరి మమ్మల్ని అంటావేంటి అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, మరి నేను ఉప్మా తినేటప్పుడు ముందే చెప్పాలి కదా, అలా బొద్దింక పడింది తినొద్దు అని శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, అదేంటక్క మేము ఎంత వద్దని చెప్పినా ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా మొత్తం నేనే తింటానని నువ్వు మా మాట వినిపించుకోకుండా తినేసి మళ్ళీ మమ్మల్ని అంటావేంటి అని ప్రేమ అంటుంది. అప్పుడు శ్రీవల్లి, మరి నేను అలా వాంతులు చేసుకుంటూ ఉంటే తల్లి కాబోతుందని మావయ్యకి అత్తయ్యకి ఇంట్లో వాళ్ళకి ఎందుకు చెప్పారు? నన్ను అందరి ముందు అవమానించాలనే కదా అని శ్రీవల్లి అనగానే ఇక నర్మదా ప్రేమ, అవునక్క, నువ్వు మా గురించి మామయ్య ముందు ఉన్నవి లేనివి కల్పించి చెప్పలేదా? నువ్వు చెప్పినప్పుడు తప్పు లేదు, కానీ మేం చెప్తే తప్పు వచ్చిందా? అయినా నీ గురించి అలా చెప్పడం కరెక్టే, నువ్వు మా విషయంలో ప్రతి దాంట్లో తలదూర్చి మమ్మల్ని మామయ్య ముందు అవమానిస్తున్నావు, బాధ పెడుతున్నావు. అందుకే ఇక నుండి నేను కూడా నీలాగే ప్రవర్తించాలనుకుంటున్నాం. చూడు, మమ్మల్ని ఎలా బాధ పెడుతున్నావో అంతకంటే ఎక్కువ నిన్ను బాధ పెడతాం అని నర్మదా ప్రేమ చెప్పడంతో అప్పుడు శ్రీవల్లి, చూడు, నేను అనుకున్నది ఎలాగైనా సాధిస్తాను, మిమ్మల్ని ప్రశాంతంగా లేకుండా చేస్తాను, ఈ ఇంట్లో నుంచి బయటికి పంపించేంత వరకు నేను నిద్రపోను అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, అవునా, అయితే ఒక్కసారి ఈ వీడియో చూడు, ఈ వీడియో చూసిన తర్వాత ఎవరు ఇంట్లో నుంచి బయటికి వెళ్తారో, ఎవరిని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారో నువ్వే ఆలోచించుకో అని చెప్పి ఇక ప్రేమ ఆ వీడియోని శ్రీవల్లికి ఇస్తుంది. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి ఈ వీడియో మీ దగ్గర ఎక్కడిది, అయినా మా అమ్మ అలా ఎందుకు చెప్తుంది, మాది పెద్ద బిజినెస్, ఫైనాన్స్ బిజినెస్, అలాంటి మేము ఇడ్లీ బోండాల వ్యాపారం చేయడమేంటి అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, ఏమో మాకేం తెలుసు, మీ మమ్మీ మొత్తం నిజాన్ని మా ముందు ఒప్పుకుంది కదా, ఇప్పుడు ఈ వీడియోని నేను తీసుకువెళ్ళి మామయ్య ముందుకు చూపిస్తే అప్పుడు మామయ్య ఎవరిని మెడపట్టుకొని బయటికి గెంటేస్తారో, ఎవరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతారో అప్పుడు తెలుస్తుంది కదా అని నర్మద అంటుంది. ఇక అది చూసిన శ్రీవల్లి చాలా కోపంతో, ఏంటి మీరు ఈ వీడియో చూసి బెదిరిస్తున్నారా, నేను ఏదైనా చెయ్యాలనుకుంటే ఊరుకోను అని చెప్పి శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, బెదిరించడం లేదక్కా, ఈ వీడియోని మామయ్యకు చూపిస్తానంటున్నా అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే, వద్దు నర్మద ప్లీజ్, ఈ వీడియోని మామయ్యకి చూపియొద్దు, నా జీవితాన్ని నాశనం చెయ్యొద్దు, ఇప్పుడు మామయ్య ఈ వీడియో చూస్తే నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు, చందు మాత్రం నా మొహం కూడా చూడడు అని చెప్పి ఇక శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు నర్మదా ప్రేమ, చూడక్క, ఇంకొకసారి మా విషయంలో తలదూర్చావంటే, మమ్మల్ని మామయ్య ముందు దోషులుగా నిలబెట్టావంటే ఈ వీడియో చూయించి నిన్ను ఇంట్లో నుండి బయటికి పంపిస్తాం అని చెప్పి నర్మదా ప్రేమ శ్రీవల్లికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అది చూసిన శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ, ఇదేంటి అమ్మ వీళ్ళకి నిజం చెప్పేసిందేంటి, వీళ్ళకి నిజం తెలిసిపోయింది, ఏదో ఒకరోజు మామయ్యకు కూడా తెలిసిపోతుంది, ఇక చందుబావ జన్మలో నా మొహం కూడా చూడడు అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, ఇంకా ఏం చెప్పనమ్మి, అసలు నువ్వు ఆ నర్మదకి ప్రేమకి ఎందుకు నిజం చెప్పావు, ఇప్పుడు ఆ వీడియోని నాకు చూయించి నన్ను ఒక ఆట ఆడుకుంటున్నారు, ఏం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, అదేంటమ్మి, వాళ్ళిద్దరూ ఎవరూ రూమ్లో లేనప్పుడు ఆ ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేస్తే మన ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. నేను చెప్పినట్టు ఆ వీడియోని ఫోన్లో నుండి డిలీట్ చేసేయ్ అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే ఆ వీడియోని డిలీట్ చేస్తాను అని చెప్పి శ్రీవల్లి ఫోన్ పెట్టేస్తుంది. ఇక శ్రీవల్లి ఎలాగైనా నర్మద తన రూమ్లో లేనప్పుడు ఆ ఫోన్ తీసుకుని అందులో వీడియోని డిలీట్ చేయాలి. అలా అయితేనే ఆ నర్మదని ప్రేమని మరింత బాధ పెట్టొచ్చు. లేకపోతే ఆ వీడియో చూయించి నన్ను బెదిరిస్తారా అని చెప్పి ఇక శ్రీవల్లి నర్మద రూమ్ దగ్గరే అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలోనే వేదవతి శ్రీవల్లి దగ్గరికి వచ్చి, ఏంటమ్మా ఏం జరిగింది, నర్మద రూమ్ దగ్గర నువ్వేం చేస్తున్నావు అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏమీ లేదత్తయ్యా, ఒక ముఖ్యమైన విషయం నర్మదతో మాట్లాడాలి, అందుకే ఇక్కడ ఉన్నాను అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, మరి నర్మద రూమ్లోకి వెళ్ళొచ్చు కదమ్మా, బయటేం చేస్తున్నావు అని వేదవతి అంటుంది. అప్పుడు శ్రీవల్లి, సరే అత్తయ్య మీరు వెళ్ళండి, నేను నర్మదతో మాట్లాడతాను అని చెప్పి శ్రీవల్లి అంటుంది. ఇక వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎలా ఆ వీడియోని ఎలా డిలీట్ చేయాలి, ఒకరి తర్వాత ఒకరు ఇక్కడే ఉంటున్నారు, నర్మద రూమ్లోనే ఉంది. ఇప్పుడు నర్మదని కాదని నేను ఆ వీడియోని డిలీట్ ఎలా చేయాలి, రూములోకి ఇప్పుడు నేను వెళ్తే దొంగతనం కోసం నా రూమ్లోకి వచ్చిందని నర్మద అనుకుంటూ ఉంటుంది అని చెప్పి శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విధంగా భాగ్యంని పట్టుకొని రామరాజు ముందు నిజాన్ని బయటపెట్టిన నర్మద ప్రేమ షాక్లో శ్రీవల్లి ఏం జరిగిందో మా నెక్స్ట్ వీడియోలో తెలుసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.